Telugu రాష్ట్రాల్లో క్రిస్మస్ వేడుకలు ప్రారంభమయ్యాయి. విద్యుత్ దీపాలతో అందంగా ముస్తాబైన చర్చిల్లో ప్రార్థనలు చేసేందుకు క్రైస్తవులు బారులు తీరుతున్నారు. ప్రార్థనా మందిరాలన్నీ కలకల్లాడుతూ కనిపిస్తున్నాయి. అంతటా యేసు గీతాలాపన వినిపిస్తోంది. బంధువులు, స్నేహితులతో సందడే సందడి కనిపిస్తోంది. వారం రోజుల నుంచే క్రైస్తవులు ఇళ్లతో పాటు చర్చిలను అందంగా అలంకరించారు. మరోవైపు స్టార్స్, క్రిస్మస్ ట్రీస్తో ప్రతి ఇంట్లో సందడి వాతావరణం నెలకొంది. ఏపీలోని అన్ని చర్చిలు విద్యుత్ కాంతుల్లో మెరిసిపోతున్నాయి. విజయవాడలోని గుణదల మేరీమాత విద్యుత్ దీపాలతో దేదీప్యమానంగా వెలిగిపోతోంది. మేరీమాతను దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఫ్రాన్స్లోని లూర్దు నగరంలో సహజమైన గుహలో ఉన్న మేరీమాత విగ్రహం తరహాలోనే ఇక్కడ కూడా సహజమైన గుహలో మేరీమాత దర్శనమిస్తున్నారు. అందుకే క్రిస్మస్ రోజున ఇక్కడికి భక్తులు బారులు తీరుతారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు నిర్వాహకులు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు, పండుగ వాతావరణం ఎలా ఉంది, డీటెయిల్స్ ఏంటి?
కృష్ణా జిల్లా వ్యాప్తంగా కృష్ణా జిల్లా వ్యాప్తంగా గుంటూరులోని ఎవరైతే ఉన్నారో క్రీస్తు పుట్టాడు, లోక రక్షకుడు వచ్చాడు అంటూ రాష్ట్ర వ్యాప్తంగా అంబరాలు సంబరాలు అంటే అని చెప్పాలి. ఇప్పుడు ప్రస్తుతం మనం గుణదల మేరీమాత దేవాలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో చక్కగా ఎవరైతే ఉన్నారో సెమీ క్రిస్మస్ వేడుకలు, అదేవిధంగా క్రిస్మస్ వేడుకలు, క్రిస్మస్ తాతను అలంకరించి అలంకరించిన దృశ్యాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. మరో పక్కన ఎవరైతే ఉన్నారో మేరీ మాత ఇది విగ్రహానికి సంబంధించి గుణదల కొండ మీద వెలిసినట్టుగా ఒక ఆకారం అయితే ఇక్కడ చక్కగా ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడొచ్చు, లోక రక్షకుడు జన్మించాడు, క్రీస్తు పుట్టాడు, మన పాపాలను రక్షించుటకు వచ్చాడు అంటూ చక్కగా ఇక్కడ అలంకరణ చేశారు. మరోవైపు ఇక్కడ లోక రక్షకుడు జన్మించాడు, గుణదల మేరీ మాత సంబంధించి గుణదల కొండ మీద వెలిశాడు అని చెప్పేసి ఇక్కడ మరో విగ్రహం అయితే ఏర్పాటు చేసి ఇక్కడ చూడొచ్చు. 100 సంవత్సరాలు 1924వ సంవత్సరంలో గుణదల మేరీ మాత ఒక గృహంలో వెలిచినట్టు కూడా అక్కడ చక్కగా క్రిస్మస్ ట్రీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరో పక్క చక్కగా ఎవరైతే ఉన్నారో క్రిస్మస్ వేడుకలకు అర్ధరాత్రి నుంచి గుణదల మేరీమాత ఉత్సవం మీద కొండ మీద ప్రతి ఒక్కళ్ళు వచ్చి భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు చిన్న పెద్ద తేడా లేకుండా పసిపిల్లలను కూడా తీసుకువచ్చి మేరీమాత ఉత్సవాలు అయితే ఇక్కడ చక్కగా నిర్వహించారు. క్రీస్తు పుట్టాడు, లోక రక్షకుడు మన పాపలను రక్షించుటకు వచ్చాడు అంటూ తెల్లవారుజాము నుంచి అదేవిధంగా అర్ధరాత్రి నుంచి చర్చలు అయితే పెద్ద ఎత్తున ప్రార్థనలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో మేరీమాత చర్చి దగ్గర ఇది క్యాండిల్స్ కూడా వెలిగించి ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు తమ భక్తిని అయితే చాటుకుంటున్న దృశ్యాలు అయితే మనకు కనపడుతున్నాయి. క్యాండిల్ వెలిగించి చిన్నలు పెద్దలు తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు క్యాండిల్స్ అయితే వెలిగించి భక్తి శ్రద్ధలతో క్రీస్తు జన్మ దినోత్సవాన్ని ఘనంగా విజయవాడ, అదేవిధంగా కృష్ణా జిల్లా వ్యాప్తంగా అయితే జరుపుకుంటున్న దృశ్యాలు మనకు కనపడుతున్నాయి. తెల్లవారుజాము నుంచి ప్రార్థనలు అయితే నిర్వహించారు. అర్ధరాత్రి క్రీస్తు జయహో క్రీస్తు అంటూ నినాదాలతో భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు అయితే నిర్వహించారు. మరి 9 గంటల సమయంలో మరోసారి ప్రార్థనలు చేసుకుంటానికైతే భక్తులంతా సిద్ధమవుతున్నారు. మరో పక్కన క్రీస్తు జన్మదినోత్సవ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. మరొక లోపల కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ లోపల సంబంధించి భక్తులు కూడా ప్రార్థనలతో క్రీస్తును తరిస్తూ మన పాపాలు తొలగించుటకు, మన పాపాలు తీసివేయటకు లోకరక్షకుడు వచ్చాడు, క్రీస్తు జయహో అంటూ లోపలైతే చర్చిలో ప్రార్థనలు అయితే జరుగుతున్న దృశ్యాలు అయితే మీరు చూస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు అయితే జరుపుకుంటున్నారు. జయహో క్రీస్తు లోకరక్షకుడు, మన పాపాలు తొలగించుటకు, మమ్మల్ని రక్షించుటకు క్రీస్తు జన్మ దినోత్సవ వేడుకలు అంటూ ప్రతి ఒక్కరైతే ప్రార్థనలు అయితే చేసుకుంటున్న దృశ్యాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. గుణదల్లోని లోపల ఈ చర్చ ఉంటుంది. ఈ చర్చిలో సంబంధించి ప్రతి ఒక్కళ్ళు భక్తి శ్రద్ధలతో లోకరక్షకుడిని ధ్యానిస్తూ ఎంతో చక్కగా వినయంతో ప్రార్థనలు చేస్తూ ఇక్కడైతే మనకు కనిపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ క్రీస్తు జన్మ దినోత్సవ వేడుకలు కృష్ణా జిల్లా వ్యాప్తంగా చాలా ఘనంగా నిర్వహిస్తున్నాయని చెప్పాలి.
Right, thank you Tirumalarao.
కరుణించుమి. గావించి వర్ధిల్లకుండగా మార్గంబు తెలుపు నావన్నీ అంగీకరించుమి దేవ, నన్నెప్పుడు నీవు.